Hi friends, good morning. ఏంటిది పప్పులను నానబెట్టారు, పొద్దున పొద్దున చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇదేనండి వెరైటీ. ఈరోజు మనం tamilnaduలో చాలా ఫేమస్ అయిన adai అనే ఒక వెరైటీ చూస్తాం. అంటే పప్పుల dosa అనమాట. పప్పులతో అడ అంటే మన ఉత్తప్పం లెక్క కొంచెం గట్టిగా వేసుకోవచ్చు, సన్నగా కూడా వేసుకోవచ్చు. దీన్ని తయారు చేసే విధానం అదంతా Sridevi చెప్తుంది. కాకపోతే ఈ adaiలో ఏమేం పప్పులు వేస్తారో చూద్దాం. ఫస్ట్
పచ్చని పప్పు ఒక చిన్న కాఫీ గ్లాసు తీసుకున్నానండి. అదే 2 గ్లాసులు రైసు, కందిపప్పు, పెసరపప్పు, 3 పప్పులు అయిపోయినాయి కదా. ఒక చిన్న గ్లాసు మినపప్పు తీసుకొని ఒక 12, 11 ఎండుమిర్చి, ఒక హాఫ్ పల్లీలు తీసుకొని నైట్ అంతా నానబెట్టేసుకున్నానండి. నానబెట్టేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని, దీంట్లో స్పెషల్ ఏంటో చెప్పనండి, ఇంగువ. ఇంగువ ఎంత వేస్తే అంత టేస్ట్ వస్తుంది.
అయితే ఫ్రెండ్స్, దీంట్లో దీన్ని రుబ్బడం ఎలా అనేది ఒక చిన్న కిటుకు చెప్తాను. దీన్ని ఏంటంటే మన దోశల లెక్క నైస్గా రుబ్బితే అడ యొక్క మీనింగ్ పోతుంది. కాబట్టి ఏం చేస్తారంటే సగం ఫ్రెండ్స్, దీన్ని ఎలా గ్రైండ్ చేయాలనేది ఒక చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఇది పప్పులంతా నానబెట్టాం కదా, దోశలా రుబ్బేయడం కదా అంటే దోశలా రుబ్బేస్తే ఆ యొక్క అడ యొక్క ఫ్లేవర్ పోతుందండి. అడ యొక్క ఫ్లేవర్ పోతుంది. దీన్ని ఏం చేస్తారంటే సగం క్వాంటిటీని బాగా సన్నగా రుబ్బేయండి dosa లెక్క. ఇంకో సగం ఉంటుంది కదా, ఆ సగం ఫస్ట్ సగం రుబ్బే దాంట్లో ఈ ఎండుమిరపకాయలన్నీ వేసేసి బాగా నైస్గా రుబ్బేయండి. ఎందుకంటే పెద్ద పెద్దగా ఉంటే ఎండుమిరపకాయలు పీసెస్ ఉంటే మనం తినేటప్పుడు అడ్డొస్తుంది. కాబట్టి ఒక పార్టు, సగం పార్టు నైస్గా రుబ్బేసి ఆ ఎండుమిరపకాయలు కూడా అక్కడే వేసి రుబ్బేసి, సెకండ్ పార్ట్ అది తీసిన తర్వాత సెకండ్ పార్ట్ ఏం చేస్తారంటే సగమే రుబ్బాలి. అది పీసు పప్పులు పీస్ పీస్గా మనకు నోట్లో రావాలన్నమాట. సో అది ఇది రెండు కలిపేసి మీరు పెనంలో వేస్తే ఆ టేస్టే వేరు. తర్వాత దీనికి మళ్ళీ ఏదైనా పచ్చడి చేయాలా, కొబ్బరి పచ్చడి చేయాలా, తర్వాత పల్లీల పచ్చడి చేయాలా, ఏ పచ్చడి వద్దు. దీంట్లో మెయిన్ ఏంటంటే ఈ అడకి ఒక చిన్న బెల్లం ముక్కం పెట్టుకొని ఆ బెల్లం ముక్కతో ఈ adai తినేయచ్చు. ఇది ఒక వెరైటీ అండి, మీ పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు. మీరు చేయండి. ఫర్దర్ దీన్ని ఎలా రుబ్బాలి, ఎలా dosa వేయాలనేది Sridevi చెప్తుంది.
చూసారా, ఇలా చేసేసాను మిక్సీలో. ఇది ఫస్ట్ వాయి అనమాట. ఇలా మెత్తగా చేసేసుకోవాలి. సెకండ్ డే కొంచెం బరకగా పెట్టుకున్నా పర్లా, మిర్చి కూడా దీంట్లోనే ఉంది. ఇప్పుడు సెకండ్ అనమాట. ఇది కొంచెం మనం బరకగా పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఎండుమిర్చి చేశాను కాబట్టి అది మెత్తగా వేసేసుకున్నాను. ఇది కొంచెం బరకగా తీసుకోవచ్చు.
ఇదిగోండి ఇంగువ అన్నాను కదా, దీంట్లో ఈ అడాయికి ఇంగువ మంచి టేస్ట్ వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చూసారా dosa, adai dosa. ఈ dosa చాలా టేస్ట్గా ఉంటుందండి. వెరైటీగా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే మీరు ట్రై చేసుకోవచ్చు. దీంట్లోకి చట్నీలు ఏం అవసరం లేదు. ఆ దోశలోకి ఒక చిన్న బెల్లం ముక్క పెట్టుకొని తినేసేయటమే. ఇట్లా ఎర్రగా కాల్చుకోండి రెండు సైడ్ల. చూసారా, మినపట్టు, పెసరట్టు, ఊతప్పం ఇన్ని రకాలు చూసారు కదా. ఇదే కొత్తగా adai dosa. దీని మీద లైట్గా కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ బెల్లం ముక్క నంచుకొని తింటే ఇది ఒక టేస్ట్ ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, నచ్చితే. Please subscribe my channel Kitta Ganesh.